అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు గార్డెన్లో చేసిన పనులు, ఈ తోట ఇంత హెల్తీగా ఉండడానికి, ఇంత ఎండల్లో కూడా ఇంత ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి పోషకాలు ఇస్తున్నాను, ఏం పనులు చేశాను, ఈ విషయాలన్నీ ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నానండి. అన్ని మొక్కలకు ప్రతిరోజు ఎండాకులు పండాకులు లేకుండా పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకుంటూ వస్తానండి. స్లాబ్ మీద కుండీలు ఏమీ ఉండకుండా చెక్ చేసుకుని స్లాబ్ శుభ్రంగా ఉండేలాగా నీట్గా డస్ట్ కూడా ఆకులు కూడా లేకుండా క్లీన్ చేసేసాను. ఈరోజు ప్రత్యేకంగా ఎడీనియమ్స్కి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నానండి. ఈరోజు వాటరింగ్లో తవుడు నానబెట్టిన నీళ్లు, గార్డెన్ ఊడ్చినప్పుడు వచ్చిన పచ్చి ఆకులు, ప్రూనింగ్ చేసినప్పుడు వచ్చిన ఆకులు కూడా నీళ్ళల్లో నానబెట్టేసి అవి ఇస్తున్నానండి ఈరోజు. ఆ నీళ్లు చాలా బాగా పనిచేస్తాయి, చాలా మొక్కల్ని హెల్తీగా ఉంచుతాయి. నా గార్డెన్లో కనకాంబరాలు కానివ్వండి, ఎడీనియమ్స్ కానివ్వండి, ఇంకా ఏ పువ్వులైనా సరే గుత్తులు గుత్తులుగా చాలా ఎక్కువగా వస్తున్నాయండి. ఎడియమ్స్ పైన ఉన్న పురుగుల్లాంటివి, ఎడీనియమ్స్ కుండీలలో ఉన్న అన్నీ చెక్ చేసుకుని, ఎడీనియం పార్ట్స్లో ఉన్న మట్టిని పై పై మట్టి తీసేసి నేను పాట్ మిక్సింగ్ కలుపుకున్న మట్టిని వేసి దానిపైన మళ్ళీ ఎండిపోయిన ఆకుల పొడి వేసి చక్కగా కప్పేశాను. ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి ఎడీనియమ్స్ కూడాను. చూడండి, ఎడీనియమ్స్లో కుండీలలో ఉన్న పై పై మట్టి తీసేశాను. ఎడీనియమ్స్ కోసం అని చెప్పి ప్రత్యేకంగా పాట్ మిక్సింగ్ కలిపి ఆ మిక్సింగ్లో ఇప్పుడు పాట్ మిక్సింగ్ చేసిన మట్టిని ఆ కుండీల్లో వేసేసి దానిపైన ఎండాకులు కప్పేశానండి. ఎండు ఆకుల పొడి కప్పేశాను. ఈ వేసవికాలంలో ఇలా చేయడం వల్ల పైన మట్టి ఆరిపోకుండా తడిగా ఉంచుతుంది. మొక్కలు ఆరోగ్యంగా చాలా బాగుంటాయి అండి. ఇలా చేశానండి ఈరోజు.
ठीक है, వస్తాయి.
బ్రహ్మకమలం మొక్క ఒకటి రీపాట్ చేయాల్సిన అవసరం వచ్చిందండి.
हाँ, दो हाथ से निकाल के बाउल में रख दो।
పాట్ పగిలిపోయింది, అందుకే వేరే చోట రీపాట్ చేయాల్సి వస్తుంది.
हाँ, ये मट्टी डाल दो अभी। मट्टी डाल के फिर ठीक हो जाएगा।
ఇప్పుడు అదే చేస్తున్నామండి.
अरे अरे।
ఈ సమయంలో, ఈ సీజన్లో రీపాట్ చేయడం కష్టమే, కానీ సరైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇప్పుడు రీపాట్ చేసినా కూడా మంచిగా వస్తుందండి. ఇప్పుడు నేను రీపాట్ చేశాను, చాలా బాగా వచ్చింది. తోట మొత్తం చాలా పచ్చగా కళకళలాడుతూ వర్షాకాలంలో ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. ఈ బ్రహ్మకమలం మొక్కకి ఇసుక కొంచెం ఎక్కువ పాలు ఉండాలి అండి. మామూలు మొక్కల కంటే బ్రహ్మకమలం మొక్కకు ఇసుక ఎక్కువగా ఉండాలి. నేను ఇచ్చిన పోషక ద్రావణాలతో ఆకుకూరలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఆకుకూరలు అయితే అస్సలు కొనే పనే లేదండి. ప్రతిరోజు ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి, ఈజీగా పెరుగుతాయి. చోటు లేకపోయినా కుండీల్లో చూడండి ఎలా వచ్చిందో. చోటు లేకపోయినా ఇలా కుండీల్లో పెంచుకోవచ్చు. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈ తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, గుబురుగా పచ్చగా హెల్దీగా. ఇక్కడ చూడండి వంకాయలు. ఈ పండు వంకాయలు కూడా పులుసులాగా చేస్తే చాలా బాగుంటుంది.
कट कर दो।
కొయ్యడం లేట్ అయ్యేసరికి పండిపోయాయి చూడండి. పండిన వంకాయలు ఒకలాంటి మంచి సువాసన వస్తాయి. ఇవి పచ్చడికి, పులుసుకి చాలా బాగుంటాయి. అదండి ఈరోజు video. Thank you for watching.
Short film.
Survey జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.